Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తుండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 45 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక అదేవిధంగా మొండి వ్యాధులను నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మనం వచ్చేసి చాలా మంది స్త్రీలకు నడుం నొప్పి సహజంగా కలుగుతూ ఉంటుంది. దీనికి కారణం అధిక బరువులు మోయడం వల్ల కానివ్వండి, అధికంగా పనిచేయడం వల్ల, ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, సో కాల్షియం లోపం వల్ల కూడా ఈ నడుం నొప్పి రావడం అనేది జరుగుతుంది. సహజంగా పురుషుల్లో కూడా ఈ నడుం నొప్పి వస్తుంది, కానీ కొద్దిగా తక్కువగా వస్తుంది. అంతేకాకుండా అధికంగా రతిలో పాల్గొనడం వల్ల, ఎక్కువసేపు రతిలో కలిసి ఉండడం వల్ల కూడా ఈ నడుం నొప్పి వచ్చే అవకాశాలు కూడా స్త్రీలకు అధికంగా ఉంటాయి. ఎవరైనా సరే ఇలాంటి నడుం నొప్పితో కనుక మీరు బాధపడుతూ, లోపల కొద్దిగా నొప్పిగా అనిపిస్తూ, ఒకే ప్రాంతంలో కనుక నొప్పిగా అనిపిస్తూ, నడవడం కూడా ఇబ్బందిగా, కూర్చోవడం కూడా ఇబ్బందిగా ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అయినా తప్పకుండా మీ నడుం నొప్పి అనేది కేవలం 2 నుంచి 3 రోజులని పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాము. దీనికి కావాల్సిందల్లా మంచి నువ్వుల నూనె, దీన్ని సీసం ఆయిల్ అంటారు. సో మంచి నువ్వుల నూనెను తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పావు లీటర్ నువ్వుల నూనె తీసుకున్నాం అనుకోండి, దానిలో సగభాగం బరువు అంతా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 250 తీసుకున్న 125 గ్రాములంతా ముద్ద కర్పూరం. ముద్ద కర్పూరానికి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. సో అలా పావు కిలో నువ్వుల నూనెకు ఒక దానిలో సగభాగం అంతా ముద్ద కర్పూరం తీసుకొని బాగా వేడి చేయండి. ముద్ద కర్పూరం అందులో కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దీన్ని స్టోర్ చేసుకొని పెట్టుకొని రోజు కొద్దిగా తీసుకొని కొద్దిగా గోరువెచ్చగా వేడి చేసుకొని నడుం పైన బాగా మసాజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే, ఎక్కడైతే నొప్పి ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతంలో కనుక మసాజ్ పైనుండి కిందికి కనుక మసాజ్ చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా నడుం నొప్పి అనేది వెంటనే తగ్గిపోవడమే కాకుండా 2-3 రోజుల్లో పూర్తిగా కూడా తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. దీంతో పాటుగా ఇంకొక అద్భుత చిట్కా ఉంది. మీరు చూస్తున్నది హంసపాదు ఆకులు. ఈ హంసపాదు ఆకులు ఎక్కువగా గుట్టల ప్రాంతాల్లో కనబడుతూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కనుక ఇలాంటి ఆకులు కనుక కనబడుతున్నట్లయితే ఇవి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఈ ఆకులను తీసుకొని వచ్చి ముద్దగా నూరి వీటి ఆకుల రసాన్ని ఆ నడుము నొప్పి ఉన్న ప్రాంతాల్లో వేసి మసాజ్ చేసినట్లయితే వెంటనే ఉపశమనం కలగడమే కాకుండా నొప్పి కూడా శాశ్వతంగా నివారణ అయ్యే అవకాశం కూడా ఉంది. సో ఇది చేసే పద్ధతి అప్పుడు పైనుండి కిందికి మాత్రమే మసాజ్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇలా ఏ పక్కకు అంటే ఎల్ షేప్లో, అటువైపు ఉన్నప్పుడు అటు ఎల్ షేప్లో, ఇటువైపు ఉన్నప్పుడు ఇటు ఎల్ షేప్లో మసాజ్ చేయాలి. పైనుండి కిందికి అనేసి పక్కకు right side right side, left side left సైడ్కి మసాజ్ చేయాలి. ఒక పద్ధతి ప్రకారం మసాజ్ చేయడం వల్లనే ఈ నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కొంతమంది పైకి కిందికి పైకి కిందికి ఇష్టం ఉన్నట్టుగా రబ్ చేయడం, గుద్దడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేయకుండా పైనుండి కిందికి అన్న తర్వాత లెఫ్ట్ సైడ్కి ఒక చెయ్యి, రైట్ సైడ్కి ఒక చెయ్యి, అలా ఆ పొజిషన్లో మసాజ్ పక్కల కానీ చేస్తూ ఉండాలి. పైనుండి పక్కకు రావాలి. ఇలా చేసుకోవడం వల్ల త్వరగా నొప్పి రిలీఫ్ అవ్వడం, కండరాలు కూడా త్వరగా రిలాక్స్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.